హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. టుడే నేను కొబ్బరి పాలతో బిర్యానీ చేస్తున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బాండి పెట్టుకుని ఆయిల్ పోసాను, తర్వాత కొంచెం నెయ్యి, తర్వాత కొంచెం డాల్డా. ఈ రెసిపీ అయితే నేను కేరళలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర. ఆల్మోస్ట్ ఇక్కడ తెలిసే ఉంటుంది అందరికీ, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, డాల్డా వేసాను. తర్వాత హోల్ గరం మసాలా, ఇలాచీ, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. మంట మాత్రం సిమ్లోనే ఉంచండి. తర్వాత పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసి కొంచెం రెడ్గా అవ్వేదాకా కలుపుకుందాం. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది. నేను ఎక్కువగా వండినప్పుడే, అంటే ఎక్కువ రైస్ వండినప్పుడే ఇది వండుతాను. చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ ఇది వండినప్పుడు. ఇప్పుడు కొంచెం టమాటా వేసి కలుపుకుందాం. టమాటా కూడా వేసాం కదా. ఇప్పుడు అల్లం పేస్ట్, నేను కేజీ రైస్ వండాను ఫ్రెండ్స్. 2.5 స్పూన్ వేసాను అల్లం పేస్ట్. ఇది కూడా ఇప్పుడు బాగా కలుపుకుందాం.
ఇప్పుడు నేను క్యారెట్, బీన్స్, అదే గ్రీన్ పీస్, మిల్ మేకరు వేసి కలుపుతున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కరివేపాకు మాత్రం వాడం ఇందులో. ఇప్పుడు గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, జీరా పొడి, జీడిపప్పులు వేసి ఒకసారి కలుపుకుందాం. మంట మాత్రం సిమ్లోనే ఉంచండి ఫ్రెండ్స్. ఇది బాగా వేగాలి ఫ్రెండ్స్ మసాలా. చూస్తున్నారు కదా, బాగా వేగింది. ఇప్పుడు ఇందులో రైస్ వేస్తున్నాను. ఇది హాఫ్ అన్ అవర్ ముందే నేను బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. మామూలు ఇంట్లో వాడే రైసే ఫ్రెండ్స్, బాస్మతి అయితే కాదు. ఎందుకంటే ఇలా మనం వండినప్పుడు బాస్మతి రైస్లో వండితే అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇప్పుడు బాగా కలుపుకొని చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకుందాము. ఆ రైస్కి ఈ మసాలా అంతా పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ అలా వదిలేద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అయినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు నేను కేజీ రైస్కి అంటే 3 పావులు బియ్యం వేసాను. 2 గ్లాసులు ఏమిచ్చి పాలు పోసాను, మిగతా అంతా వాటరే. అంటే గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వేయాలి ఫ్రెండ్స్. నేను ఒక గ్లాస్కి నుంచి పాలు పోసాను, మిగతా 2 గ్లాసులకి వాటర్ పోసాను. అంటే ఈ రైస్కి ఎక్కువగా పాలు అవసరం ఉండదు. వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుదామా. చూస్తున్నారు కదా, ఇప్పుడే బాయిల్ అవుతుంది. మళ్ళా మూత పెట్టేద్దాం. ఒక్క 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, ఆల్మోస్ట్ 70% కుక్ అయింది. ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి సిమ్లో అలా 15 మినిట్స్ వదిలేద్దాం. చూసారుగా, ఆల్మోస్ట్ రెడీ. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Bye bye.